Hi friends, welcome to our channel. మా అక్క వాళ్ళు అయితే నిన్న రాత్రి సెంటర్కి అయితే వెళ్ళి వచ్చారనమాట, సాయంత్రం పూట కూరగాయల కోసం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే కూరగాయలు తీసుకొచ్చాం. ఇదిగోండి క్యాబేజీ. ఈ చాలా రోజులు తినకండి, ఎందుకంటే నెలలే చెప్పొచ్చు. అప్పుడెప్పుడో తిన్నాం, ఈ మధ్యన ఎప్పుడు మేము వండుకోలేదు కూర. క్యాబేజీ అయితే క్యాబేజీ తీసుకొచ్చాం. మా నాన్నకి క్యాబేజీ అంటే పిచ్చి ఇష్టం అసలు. కానీ ఎప్పుడు అంటే అప్పుడెప్పుడో తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు అంటే సంవత్సరం అయిందండి క్యాబేజీ అయితే వండుకొని మేము. అలాగే ఆలుగడ్డ తెచ్చుకున్నారు కేజీ ఆలుగడ్డ. ఇది కేజీన్నర ఉందండి. కేజీన్నర 50 రూపాయలు అన్నారు, 40 రూపాయలు ఇస్తాను చెప్పని మాకు 40 రూపాయలు తీసుకొచ్చింది. ఆలుగడ్డలు అయితే కేజీ 45 రూపాయలు, 5 రూపాయలు కూడా తగ్గి అన్నారు. ఇవి కేజీ. టమాటా అయితే 30 రూపాయలు కేజీ. అలాగే సమోసా, ఇవి అయితే మొక్కజొన్న సమోసా అండి. ఇవి మొక్కజొన్న, మన మొక్కజొన్న ఉంటాయి మన సమోసాలో. మన ఆనియన్ సమోసా, ఆలు సమోసా లాగా మొక్కజొన్న సమోసా. ఇవి 20కి 4. ఇవైతే తీసుకొచ్చాము మేమైతే ఇలా సెంటర్కి వెళ్ళి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియో షేర్ చేయండి.
అందరికీ గుడ్ మార్నింగ్. Manasa A1 village స్వాగతం. చూడండి మొత్తం మబ్బు పట్టేసింది అనమాట. రాత్రి అయితే జల్లని పెద్ద జల్లే వచ్చింది. రాత్రి తెల్లవారు జల్లి కొడుతూనే ఉంది. చూడండి ఎంత మబ్బు పట్టిందనో. మళ్ళీ వర్షం వచ్చేటట్టుగా ఉంది. మా ఇంట్లో బియ్యం తినటానికి అయితే వచ్చేసింది. వెళ్ళిపో చూడండి, మా ఇంటి ముందుకు వచ్చిందండి. ఒకటే వచ్చింది అనమాట. పొద్దు పొద్దున మా ఇంటి ముందుకు వచ్చి చాలా వాళ్తాయి అనమాట మా చింతలు. ఎందుకంటే బియ్యం అయితే పోసేసిద్ది కాబట్టి వచ్చేస్తాయి. అవి తీద్దాం అనుకుంటే కుదరట్లేదండి. వెళ్ళిపోగానే ఎగిరిపోతున్నాయి అన్నమాట, ఉండట్లేదు అవి, అందుకే తీయటం కుదరట్లేదు. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇంకొకటి వచ్చిందండి, అదిగో. అసలు మా చింతలు వేసే కింద బియ్యం కానీ అన్నం కానీ వేసిద్ది. అసలు అంత బాగా తింటే చాలా వస్తాయి, మినిమం ఒక 20 దాకా వస్తాయి. పొద్దునే బువ్వ చేసి లోపలికి వెళ్ళిపోయింది అన్నమాట మా చింతల్లి. మా అక్క దగ్గరికి వెళ్ళింది. చూడండి పిసుకుల కోసమని వేసింది. ఇగోండి నేను గిన్నెలన్నీ బయట వేసుకున్నాను అనమాట, గిన్నెలు అయితే రుద్దేసుకోవడానికి. ఈ రుద్దేసుకున్నాక చూపిస్తానండి. ఇంకా మా వాళ్ళు ఎవరు లాగలేదు, మా అక్క మా పాప లేచిందన్నమాట. మా పాప తీసుకెళ్ళి మా అక్క ఒళ్ళో కూర్చుంది, అందుకే మా అక్క బయటకు రాలేదు. ఇక నేనైతే పని అయితే చేసుకుంటున్నాను. మా పాప మా చెల్లి దీనికి ఏం గాడు అంటాడు కానండి, నేనైతే పెట్టిన పేరు అని చెప్పాను లింగంగాడు. ఆ లింగాలు చూడండి ఎంత బారుగా ఉన్నాయో. అసలు తినేటప్పుడు బియ్యం వేసి అన్నం వేసిన తినేటప్పుడు లింగాలు అడ్డొస్తాయన్నమాట దానికి. అందుకే లింగంగాడు లింగంగాడు అని పిలుస్తాను. మా పాప అయితే కీయంగా అంటది, ఎందుకంటే చిన్నప్పుడు కీయంగా అదే పేరు పెట్టేసింది మాట మా పాప. అసలు తినేటప్పుడు చూడండి ఎంత బారుండి అవి దాని నోటికి అడ్డు పడుతున్నాయి. ఇదిగోండి ఇప్పుడే నిద్రలేసి మా చెల్లి అయితే వచ్చి బయట కుర్చీ మీద కూర్చుందండి. వాడిని పిలుస్తుంది, ఆ చిటికేసి పిలుస్తుంది, పొడితో వస్తుందండి. దానికి చిన్నప్పటి నుంచి పొడిపిత్తం బాగా అలవాటు చేశారు, ఇక అది పొడితో వచ్చేస్తుంది అనమాట. దగ్గరికి పిలిచి కొడుతుంది మా చెల్లి అయితే. మామూలుగా పిలిస్తే అది పొడుతుందా.
హాయ్ అండి అందరికి, గుడ్ మార్నింగ్.
ఇప్పుడు గుర్తొచ్చింది ఆయండి అందరికి. వచ్చి ఎంతసేపు అవుతుంది నువ్వు వచ్చి?
నాకు దాని భయం పడుతుంది, అది ఏడొస్తుందని నేను పడుతుంది.
మా చింతల్లి కీయంగాడికి ఏమంటారు, ఏంటిది అంటారు, గార్డెన్. మా చింతలకి కీయంగాడి గార్డెన్ అనమాట. ఎందుకంటే అది ఒకటి వెళ్ళింది అనుకోండి తవరుకు వచ్చింది మాట మా చింతల్ని.
కాపలానే గార్డెన్ కాదు,
గార్డెనే ఒట్టి వెళ్ళినా పరిగెట్టుకు వచ్చింది, అది పరిచిద్దని భయంతో పరిగెట్టిద్దండి.
గార్డెన్ అంటే తను సంరక్షించేది అని చెప్పి అర్థం గార్డెన్ అంటే.
బాహుబలి అది.
కాదు, నువ్వు ఒకటి గమనించావు ఇయ్యాల?
రచ్చకుడు రచ్చకుడు.
కాదు, ఇయ్యాల ఒకటి గమనించావు నువ్వు పైన వాతావరణం ఏంటిది?
మబ్బుగా చెప్పాము బాగా.
మబ్బు కాదు, మబ్బు కాకుండా ఇంకోటి కూడా ఉంది, ఏంటి
మంచు కురుతుంది,
అది?
తెల్లవార్లు జల్లు పడుతూనే ఉంది. ఇగో నేల కూడా చూడండి ఎంత బాగా తడిసింది కనపడుతున్నాను.
అందుకే చలి ఎక్కువ పెరుగుతుంది అసలు.
ఇసుక నేల కదా, మొత్తం చినుకులు అయితే బీసిపోతుంది.
చూడు అదిగో పట్టాలు చూడ ఎట్లా కారుతుందో మంచు పడి.
చూడండి మంచి జార్లు అనమాట ఈ కారు ఇది.
బయట పడుకుంటే ఇంకా దుప్పట్లు అనేది ముద్ద ముద్ద అయిపోతాయి అసలు.
అసలు నీళ్లు పోసినట్టే అయితే.
అందుకనే మా అమ్మ బయట పడుకోవద్దు, బట్టలు ముద్ద ముద్ద అయిపోయి మంచి కురుస్తుంది అని చెప్పాను అంది. లోన పడుకుంది.
మేము ఇంట్లోనే కొనుక్కుంటున్నామండి. ఇప్పుడు నుంచి మంచి కుర్తం అయితే ప్రారంభం అయిపోయింది. మేము ఇంట్లోనే దోమతెర అయితే కట్టుకొని కొనుక్కుంటున్నాం. తెలుసుకోండి మా దోమతెర మా వస్త్రాలతోనే.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టి షేర్ చేయండి. Please subscribe.
Please subscribe చేసుకోండి.
ఫ్రెండ్స్ ఇగోండి మా చెల్లి అయితే ఇల్లు ఊడ్చేస్తుంది. అది ఊడ్చి కుప్ప పెట్టావా విజయ్? అక్కడైతే ఊడ్చి కుప్ప పెట్టేసింది, ముందు కూడా ఊడ్చి కుప్ప పెట్టేసింది. మొత్తం అంతా దగ్గర లాగిపోయావా?
అది రావట్లేదు, అందుకే అక్కడే కూర్చోబెట్టా.
మా చెల్లి అయితే ఇక్కడ ఇల్లు ఊడ్చేస్తుంది, మాకు అక్కడ ఇల్లు రుద్దేస్తుంది ఫ్రెండ్స్. మా కియంగా చూడండి అక్కడున్నాడు. పొద్దు పొద్దున పురుగులు దొరికితే తిందామని చెప్పి నాకు చెట్టుగా చూస్తున్నాడు అనమాట వాడు. ఇలా అయితే చెత్త అయితే కుప్పెట్టేసింది. నేను ఇందులో ఈ కట్లు తీస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే మేము కష్టపడి కదా. మా పాప ఆట ఆడుతుంది, ఇక్కడ అక్కడ పడుతుంది. ఇవి తడిసిపోయినాయి, ఆరబెడితే ఆరుతాయి ఫ్రెండ్స్. ఇగోండి మా చెల్లి అయితే చెత్త అయితే ఎత్తేస్తుందన్నమాట. చెత్త వరకు ఎత్తు, మట్టి ఎత్తొద్దు అంటుంది అమ్మ.
ఆహా, ఇవి సీతాఫలకాయ గింజలు ఉన్నాయి.
ఉండు నేను విత్తనాలు ఎత్తిగా
ఆహా, ఇంటి ముందు ఇలా కుప్పగా ఉంచాలా? కుప్పగా లేస్తే గాను. మా సిస్టర్ అయితే మాత్రానికి ఆ కాయలు ఉన్నాయిగా, ఎండికాయలకి ఉన్న మట్టిని అయితే దులిపేస్తుంది. ఆ మట్టి పనంగా పెడుతుంటే పొగ వస్తుంది, అందుకనే.
చెద పట్టిందే.
చెదపట్టిందా
ఇంకో దగ్గర
అంటే అవి అలా రాలేదా?
కాదు, చెత్త తీసుకొచ్చేసారు వాళ్ళు దులుపుకోకుండా.
2 బస్తాలు పెద్ద పెద్ద కనబడుతున్నాయి కదండి, అవన్నీ కాయలే అన్నమాట. ఈ చెట్టు కాయలే. కాయలే కదక్క?
అవే ఇంకో
అవేనంట. ఇప్పుడు మూడు ఇప్పుతావా ఏంటి?
అవి తీసాక ఉప్పి పోయమంది అమ్మ ఇక్కడ. ఇగో చూడు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఇదిగోండి నేను జూమ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి మట్టి చూడండి ఎలా ఉంది అసలు. చెద మొత్తానికి చెదే. ఇది తీస్తే శుభ్రంగా ఏరితే మాత్రానికి కింద అయితే బాగా మా సీఎం గడికి అయితే మేత అయితే దొరికిద్ది అనమాట.
ఆడు తింటలేదు, అది తింటలేదు.
తినట్లేదా? చిన్నప్పుడు తినేవాడండి, ఇప్పుడు తినట్లేదు.
చిన్న కొడుకులు అయితే తింటే త్వరగా
టెక్ వస్తుంది వాడికి ఇప్పుడు బాగా టెక్ ఎక్కినట్టు ఉంది, అందుకని ఇప్పుడు తినట్లేదు.
అమ్మ మొత్తం ఇదంతా ఏమో ఇప్పుడు దాకా నాకు కనపడలే. ఇది ఎండిపోయింది లేదనుకుంటా పురుగు.
కింద అడిగినుందేమో, వర్షాలు వస్తున్నాయి కదా.
మొత్తం దులిపేసి ఇదంతా పక్కన పెట్టేసి అప్పుడు కాయలేయమన్నాం అమ్మ. ఇదిగోండి మా చెల్లి అయితే ఇంకా లాగుతుంది. అంటే పెద్ద కంప పుల్ల మట్టలు అది లాగుతుంది, తీసేసింది. అంత అంతా చెత్త, ఇంకా అంత మట్టే ఉంది కాబట్టి పురుగులు ఉన్నాయా లేవా?
పురుగులు ఉన్నాయి. చెద ఒక్క కాయకే వచ్చింది.
ఒక కాయగా వచ్చిందా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా ఇలా ఉందన్నమాట. అదిగో మొత్తం ఇదంతా చెత్త మట్టే. మా తమ్ముడు తీసుకొచ్చినప్పుడు కాయలు దులుపుకోకుండా తెచ్చాడు, కొన్ని ఏమో ఇక్కడ చెత్త పట్టింది. మా చెల్లి అయితే ఇదిగోండి ఇలా అయితే లాగేస్తుందన్నమాట మొత్తం అంతా. ముందు పైన చెత్త రోళ్ళు, తర్వాత మట్టి లాగు బుజ్జి వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇగో బస్తాలో కాయలు. ఇప్పుడు కాయలన్నీ దిమ్మచ్చాలి. అటుకు 4 కాయలు ఉన్నాయి. ఏ తినే కాయలాగా అటు 4 కాయలు ఇటు 2 కాయలు ఉన్నాయి. ఇలా అయితే మా చెల్లి చక్కగా లాగేస్తుందన్నమాట. మా చెల్లికి పురుగులు అంటే సత్యంత భయం ఫ్రెండ్స్, కానీ అగో అయితే మట్టి అయితే లాగుతుందన్నమాట మా చెల్లి. ఏది ఏది ఎక్కడుంది నాకు అమ్మట్లే.
అదో కళ్ళు చూడు
ఫ్రెండ్స్. ఇదిగోండి దీన్ని గూలుదెడ్డ అంటాం.
అక్క, రండి అక్క.
అది గూలుదెడ్డ మాట. చెవులోకి వెళ్తే ఎంత చచ్చిపోతాయి, ఏనుగులు చచ్చిపోతాయి వామ్మో.
అమ్మ ఎలా అక్క?
అక్క రాక త్వరగా అమ్మాయి.
పోరా సాంప్రదాని. మా వాళ్ళు బెదిరి మరీ ఉలుకు పడుతున్నారు.
మాకైతే భయం ఫ్రెండ్స్, అందుకనే ఇవి గూళ్ళు చంపేయాలి ఫ్రెండ్స్, లేకపోతే అవి మన చెవులు దూరిపోతాయి, అందుకని చంపేస్తున్నాం. పాము ఎంత ప్రమాదం, ఇది కూడా అంతే ప్రమాదం ఫ్రెండ్స్. దీన్ని వదిలేయాలి, ఇలాంటి వాటిని చంపేయాలన్నమాట. మేమైతే చంపేసాం. గూలుదెడ్డి అంటే ఇలా ఉంటుంది. దీమే పెట్ట, దీమే పెట్టరా మంచిగా. ఇగో ఫ్రెండ్స్, గూలుదెడ్డి అంటే ఇగో ఇలా ఉంటుంది. ఏనుగైనా సరే చచ్చిపోద్ది, దీనికి చెవులు దూరిపోద్ది అన్నమాట. మొన్నసారి ఇలాగే నాలుగైదు ఇంట్లో వస్తే చంపేశారు మా వాళ్ళు. ఇది మళ్ళీ వచ్చింది. ఇక్కడ పుల్లలు ఉన్న కాడ వస్తూనే ఉంటాయి. అందుకని మా అమ్మ పద్దాకా కట్టలేసినప్పుడు శుభ్రం చేసుకో అని చెప్తా ఉంటుంది. మేమే వినాం. అమ్మ తర్వాత ఇంకోసారి వేసినప్పుడు తీద్దాం అని చెప్పి అంటా ఉన్నాం. ఇలా అయితే మొదలు పెట్టేసరికి చూడండి ఎలా ఉందో. పాములు కూడా చరుతాయి బుజ్జా, కట్ల పాములు అవి జరుగుతాయి, చూసుకోవాలి అని చెప్పి అంటా ఉంటుంది ఫ్రెండ్స్ మా అమ్మ అయితే. ఇప్పుడు అక్కడికి వెళ్ళకు మళ్ళీ ఉందే ఇంకేమున్నాయేమో అక్కడ. మా చెల్లికి దెబ్బకి ఆడలేస్తుంది ఫ్రెండ్స్, నాకు కూడా భయం వేసింది.
నీకు భయం అయినట్టు చెప్పుకొస్తున్నావే?
నాకు భయం వేసిందని చెప్తున్నా నేను కూడా.
అది నాకు నున్నగాను అలా మెలకులు తిరుగుతుంది కదా, అందుకు భయం వేస్తుంది. ఎర్రలాగే ఉంది అది చూడ్డానికి.
అది ఆడెక్కేద్దని నాకు భయం. ఆడ
అది చూసావా
కన్నా వేగంగా పరిగెడుతుంది అది.
అవును మరి, అందుకే చూసుకోవాలని చెప్పేది నేను.
ఇంకేమున్నాయో చూసుకోవాలి. అది అక్కడ పోతలేదు.
ఫ్రెండ్స్ మీకే మీరు గట్ట గూల్దెడ్డి తెలుసా అయితే మీకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు తెలుసు గూల్దెడ్డి అని, మీరు ఎప్పుడైనా చూసుంటే. మేము చాలా మాకు కనబడుతూనే ఉంటే ఇంకా ఇలాంటి పరిస్థితులు అయితే మీరు నాకు మన డాబాలోకి వస్తే రావు, నాకు తెలీదు.
మేము చాలా సార్లు చూసాం. ఓ ఎందుకు రావు, ఎందుకు రావు?
వస్తాయా? ఇంకో గూల్దెడ్డి అయితే వచ్చింది మాట. ఇప్పుడు మా రామన్న చెత్త ఇలా లేపుతుంటే అది దొరికి ఇంకోటి కనపడింది. ఇంకో చూడండి,
ఇంకోటి
ఇంకొకటా
పిల్ల.
మా బాబోయ్. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. చంపారు బాబు, ధైర్యంగా పట్టుకున్నాడు ఫ్రెండ్స్. నాకైతే వాళ్ళు జతరుస్తుంది. ఆ చంపు
ఏ
అమ్మ.
చూస్తున్నా వీడియో చూస్తున్నావా? ఎక్కేసిందా బస్తా లోపలికి?
అయ్యయ్య, నేను ఇందాక చెప్పాను వీడికి పోగొట్టాడు ఫ్రెండ్స్. అది ఇప్పుడు బస్తా దూరిందో ఏంటో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక బస్తాలో పుల్లలు అయితే వేసేసింది మా అక్క. ఇవైతే ఇంకా వేయలేదు మేము. ఏ ఇవి తడుస్తున్నాయిగా, ఇవి వేసినట్టు కదా ఫస్ట్.
లేదు రెండు అంతే ఉన్నాయి సేమ్. ఇవి కూడా వర్షం ఆగాక తీసుకొచ్చినది. ఇవి బాగా పొట్టు తినేసినాయి కానీ చెత్తలు ఇంకా కింద ఉంటే మొత్తం తినేస్తాయి, మొత్తం వేస్ట్ అయిపోద్ది.
ఇప్పుడు
అందుకనే పైన పెట్టా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా అక్క అయితే పుల్లలు అయితే బేరసమంటుంది. మా అక్క అయితే బేరుస్తుంది. అసలు ఈ రోజైతే మాత్రానికి ఒకటి కాదండి, చాలా 4 ఇలా వచ్చాయి గూలుతెడ్లు అయితే ఒకే చోట అక్కడ అన్నమాట. ఆ ప్లేస్లో వచ్చాయండి. ఆ ప్లేస్లో వచ్చే గూలుతెడ్లు అవి వాటి పిల్లలు ఉన్నాయన్నమాట. అసలు అమ్మ చెప్పినప్పుడే మొత్తం పూర్తిగా శుభ్రం చేసినట్టుగైతే బాగుండు. మా అక్కలు ఈ రోజు కాదులే రేపు చేద్దాం, రేపు కాదు ఎల్లుండి చేద్దాం అని ఆపుతూ వచ్చారు. ఆపుతూ రావడం వల్ల ఇంకా మా అమ్మ గట్టిగా గదురుకుంది. ఎన్ని రోజులు ఆపుతారు, ఇలాగే ఉంటారా, ఇలాగే చేస్తారా, శుభ్రం చేసుకోరా, పొలాల కింద పాములు అవి చేరతాయి, వర్షాలు వస్తున్నాయి అంటే అసలే అని గదురుకుంది మా అమ్మ. ఇంకా అప్పుడు ఇంకా మా అక్క అయితే స్టార్ట్ చేసింది. ఇంకా అలుగుతున్నా గిలుగుతున్నా స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేశాక మట్టి అంతా తీస్తే మాత్రానికి అవైతే వచ్చాయి. ఇంకా అమ్మ అప్పుడు చెప్పింది, నేను చెప్పానా, చెప్తే మీరు విన్నారా అని అంది. వినకపోవడం వల్ల ఏంటి ఇదంతా, వినుంటే అసలు ఏం జరగకపోను.
నేనేమనుకున్నాను ఫ్రెండ్స్, కాదు ఫ్రెండ్స్, నేనేమనుకున్నానంటే ఇంతకు ముందు ఒకసారి తీసినప్పుడు ఏం లోకు అమ్మ ఇప్పుడే ఉంటే పెద్ద అని చెప్పి అన్నాను. కానీ మా తమ్ముడు చేసిన పని వల్ల ఇదంతా వీళ్ళ చెత్త తీసుకొచ్చారు, మేము చెత్త ఇలా కొట్టేసి తీసుకొస్తాం, దానివల్ల ఆ తప్పు మాది కాదు మా తమ్ముడిదే.
అంటే
ఇక్కడ నుంచి మా అమ్మ చెప్పిన పని టకటక చేసేయాలి ఫ్రెండ్స్. ఇలాంటి ఆటలలో మనం నిర్లక్ష్యం చేయకూడదు. అది నాదే తప్పు, నేను నిర్లక్ష్యం చేశాను. మా అమ్మ చెప్పింది, మా అక్కలు చేస్తాను, నేను ఆపాను, నేను చేస్తా అక్క, నేను చేస్తా అక్క అని చెప్పి నేను మర్చిపోయాను అనమాట. తప్పు నాదే, నిర్లక్ష్యానికి భారీ మూల్యం. పట్టు.
అదిగోండి ఇంకొక బస్తా ఉంది కదా, నేను వీడియో తీసుకుంటే ఎలా పట్టాలి? ఆ బస్తా అయితే లాక్కొచ్చేస్తుంది.
మా అక్క అయితే అన్నం అయితే పొయ్యి పెట్టేసింది. కట్లన్నీ శుభ్రంగా అట్ట వేసాం మేము. ఇప్పుడు చక్కగా ఉందన్నమాట.
ఎప్పటి నుంచో చెప్తే మా చెల్లికి ఇయ్యాలైతే కుదిరిందన్న.
నువ్వు మళ్ళీ స్టార్ట్ చేసావమ్మా. ఇంకా అన్నం అయితే పొయ్యి పెట్టేసింది. మా చెల్లి ఏమో కూరగాయలు వస్తుంది.
హాయ్ చెప్పు అక్క.
నేను ఇప్పుడు హాయ్ చెప్పేసాను, మబ్బులు చూపించి హాయ్ అండి, welcome to my channel Manasa A1 village.
చింతలేదు.
ఇప్పుడైతే సూర్యుడు కొద్ది కొద్దిగా మబ్బులు దాటుకుని వస్తున్నాడు అండి. ఇప్పుడిప్పుడే వస్తున్నాడు అనమాట. ఇవాళ అసలు వాన బీభత్సంగా వచ్చిద్దాం అనుకున్నాం, పొద్దున మబ్బులు చూసి కొద్దిగా వెళ్తున్నాయి.
పర్లే, నీ కొప్పు బాగుంది అక్క.
మా చెల్లి చూడండి ఏమంటుందో, నాకు గొప్ప అంటండి.
ఎందుకంటే నువ్వు ఇలా మామూలుగా దువ్వి పెట్టినట్లేదు, మన కొప్పేస్తాం చూసావా, అలా ఉంది, అలా ఉంది నిజంగా హెయిర్ కొప్పు పెట్టినట్టుగా.
అట్ట పెట్టి
కానీ క్లిప్ పెట్టిందండి మా అక్క, అది అలాగే వచ్చింది కొప్పు పైకి.
4 కిప్పులు పెట్టి
అందుకన్నా నాగమన కూతురేమో 2 పిల్లలు వేస్తే మా అక్కేమో చక్క ఇలాగే వేస్తుందన్నమాట.
నాగమని కూతురే 2 పిల్లకలు వేస్తే రేష్మా వాళ్ళ అమ్మ ఏమో ఒక పిల్లకేసింది.
నువ్వు కూడా 2 పిల్లలు వేయక్క బాగుంటావు, నీకు కూడా జుట్టు త్వరగా పెరిగిద్ది.
వేద్దాం.
ఇదిగోండి బియ్యం చూపిస్తాను నేను. వేడెక్కలేదు కదా, ఇప్పుడే పెట్టారా?
ఇప్పుడే కదే పెట్టింది.
సరే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇగో ఫ్రెండ్స్, మా చెల్లి అయితే కూరగాయలు వస్తుందన్నమాట. భుజ ఏం కూర?
క్యాబేజీ.
క్యాబేజా? క్యాబేజీ
క్యాబేజీ.
నువ్వు నన్ను కాదు, నన్ను క్యా బే జీ అంటున్నావా?
ఏ దానికి ఒక సామెత ఉందని చెప్పనా?
నన్ను తిడుతున్నావు
పొగుడుతుంది, పేసినత్తుంది.
బుజ్జి, నన్ను బే అంటావు నువ్వు,
అవును బే, అంతే బే.
బేనా? చూడండి ఫ్రెండ్స్, నన్ను బే అని తిడుతున్నమాట. క్యాబేజీ అంట.
ఏ కాదు బే అంటూ నేను గౌరవిస్తున్నాను కదా, ఇంకేంటి?
క్యా అంటే ఏమిటి, బే అంటే తిడుతున్నావు, జీ బా ఎలా ఉందంటే ఏంటి నోట్లో స్వీట్ పెడితే కారం పెడుతున్నట్టుంది అంటారు. ఏదో అంటది అమ్మ, అమ్మకు వచ్చి నాకు రావట్లే. తిడుతూ పొగుడుతుందంటే ఫ్రెండ్స్, ప్రశ్నిస్తూ తిడుతూ పొగుడుతుంది నన్ను అయితే మా చెల్లి. సూపర్. మా బళ్ళు అయితే ఇలా భలే ఆడేవాళ్ళు కాబుజ్జా.
మీ బళ్ళనే కాదు, మా మిరప తోటలో కూడా మేము అట్టగే ఆడుకునేటోళ్ళం పిల్లలు.
మిరప తోటలో కూడా అంతే.
ఇటు చూడు, టమాటా చూడడానికి బాగానే ఉన్నాయి, పురుగులు ఉన్నాయి.
అవునా? చూడండి ఫ్రెండ్స్, ఇగో టమాటాలు బాగానే ఉన్నాయి కానీ పురుగులు ఉన్నాయన్నమాట. కాయ
కియా
పడేసి
అదే కియా
పడాకి ఏం చేస్తారా, ఇంట్లో పెట్టుకుని పూజించుకోండి.
ఇంకో కియో. అబ్బో
పసుపులో కోసి టమాటాలు ఉండవా?
మా కియం గడిగి వేసి చక్క తింటున్నాడు. నేను దగ్గరికి వెళ్తే వాడు పారిపోతాడు. క్యాబేజ్ అయితే మా చెల్లి పట్టుకుంది, కాయ కోస్తాను ఇప్పుడు. ఏ ఏంటిది కవర్లో పెట్టా?
క్యాబేజీ తాత నిన్న ఆట ఆడుతున్నామా అని దొంగచాటికి కాయ దగ్గరికి వెళ్ళి మొత్తం పొట్టంతా తీసేసి కాయ అంతా తుణుకులు తుణుకులు చేసి పెట్టింది.
ఆహా,
ఆ ముక్కలు ముక్కలు ఉన్నాయన్నీ నేను తీసి తుణుకులు చేస్తున్నాను.
మా కట్ చేయ వాటిని.
కట్ చేస్తా,
ఆ బొడుగు కూడా ముందు
కోస్తా.
మా చెల్లి అయితే క్యాబేజీని కట్ చేస్తుంది. మంచి కొయ్యి పడేసేది. ఏంటి అలా రబ్బలు రబ్బలు తీసి కట్ చేయాలా? కాయ పనం కట్ చేయ, కాయ పనకే కదా కట్ చేసేది.
రబ్బలు రబ్బలు తీసి కట్ చేయాలి.
పడతావా?
కత్తి కొయ్యరాదు లేకపోతే.
షాకుతో ఏమైంది?
ఫ్రెండ్స్ మా చెల్లి అయితే ఇలా అయితే కట్ చేసేస్తుందన్నమాట. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటుంది.
అమ్మ పడిపోయేది.
బేషన్లో పెట్టుకో, ఇక్కడ బేషన్లో పెట్టు. అలా అయితే కట్ చేసుకుంటుంది, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటుంది అన్నమాట.
నీకు సంగతి తెలుసా? క్యాబేజీ కట్ చేసి చిన్న చిన్న పీసుల కింద కట్ చేసే మిషన్ కూడా ఉంది. నేను బేరానికి వెళ్ళినప్పుడు చూసా.
అవునా?
మన దగ్గర లేదు కదా, మన దగ్గర లేని దాని గురించి మాటలు
నేను బేరానికి వెళ్ళినప్పుడు చూసానే, ఏదో నూర్లు సార్లు చేస్తారు చూసావా, వాళ్ళు అక్కడ తీసుకెళ్లి కాయలు 10 కాయలు 20 కాయలు తీసుకెళ్ళి అక్కడ కట్ చేసుకుని ఉంటే చూసాను నేను.
పిండి మిల్లు లాగా ఉందంట మిషన్.
పిండి మిల్లు లాగుందంట,
సన్న పీసులే మంచూరియా చేసేది దీంతోనే.
జాగ్రత్త పడిపోతాయి. అవును, మా చెల్లి పీసులన్నీ కట్ చేసుకుని కొందరు వేసుకుంటుందండి. ఇప్పుడు దాన్ని అలా కట్ చేసేస్తుంది చక్కగా. ఏ పెద్ద పెద్ద కట్ చేయి, మాకు సన్న కట్ చేయి. వచ్చా?
వచ్చు.
<laughs> ఏళ్ళ దగ్గర జాగ్రత్త. మా చెల్లి ఇలా కట్ చేసుకుంటుంది ఫ్రెండ్స్ చక్కగా సన్నగా.
దాని మధ్యలో కట్ చేయవచ్చు, మధ్యలో కట్ చేయి. ఆహా అలా కాదు, ఇట్లా అలా. మానస పాప చూడు ఏం చేస్తుంది.
వస్తున్నా మా ఫ్రెండ్స్, ఇలా కట్ చేస్తుంది చక్కగా. ఇది కొయ్యటం ఎంతసేపు పట్టింది? నువ్వు అన్ని కొయ్యడానికి ఎంతసేపు పట్టిద్దో.
అమ్మ క్యాబేజీ తరగడమే లేటు ఎవరికైనా.
అమ్మ ఈజీ తరిగిద్ది కత్తితో. వస్తున్నా తల్లి. మా పాప పిలిచిన ఫ్రెండ్స్, నేను పాప దగ్గరికి వెళ్తాను. ఈ కట్ చేసాక చూపిస్తాను.
ఇంకా చూడు ఎంత సన్నగా వచ్చాయో.
ఇంకా సన్న తరగాలేమో.
నువ్వు తరుగుతుందా?
తరుగుతా మరి నువ్వులే. చూడండి ఫ్రెండ్స్, నన్ను తరగమంటుంది. నేను తరిగితే అవన్నీ అయిపోతాయి, సగం మట్టిలో సగం ప్లేట్ మీద ఉంటాయి. అందుకే నేను కూర్చోలేదు అనమాట. ఎందుకంటే మనకి చాకుతో కొట్టివే చేత కాదు, ఇంకా ఏం తరుగుతుంది మన చేతికి వస్తుంది. వస్తున్నా, మన చేతితో బజ్జి కోసి చేతి కొట్టుకునే కలతే ఉంటుంది.
హాయ్ అక్క, మీకు కామెంట్ చేసినందుకు నాకు చాలా సంతోషం అక్క. మీకు కూడా హాయ్ అక్క, నేను బాగున్నా.
నువ్వేం చేస్తున్నావు తల్లి?
కాయలు
ఇప్పుడు నువ్వు ఎవరికి చెప్పావు తెలుసా? ఎవరికి చెప్పావు?
చంద్రముఖి.
చంద్రముఖి కాదు, చంద్రగ్రంథ ఆంటీ. సారీ అక్క, మా పాప మీకు చెప్తుందన్నమాట చంద్రగ్రంథ అక్క అన్నది మా పాపకి చంద్రముఖి అని అంటుంది. ఏమనుకోకండి అక్క. అమ్మా నువ్వేం చేస్తున్నావు అమ్మా?
కాయలు కోసం.
కాయలు కోసుకుంటున్నావా? సరే అందరికి హాయ్ చెప్పు. ఇటు చూడు, చెప్పాలమ్మా, మంచి పాప కదా నువ్వు.
హాయ్
ఇటు చూసి చెప్పు, కాయలు ఆడకపోవలే, ఇలా తాట చెప్పు, హాయ్ అని చెప్పు మంచిగా.
హాయ్ హాయ్.
అలా ఇలాగా మా పాపకు ఆటకు అర్జెంట్ అయిపోతుంది అనమాట. ఏంటి ఏం రావట్లేదు అందులోంచి? ఏంటి చూపి నేను చూస్తా. ఏది చేతి? ఓ నీ అది పడిందా? కాయలు కోసుకున్నావు? చూపు చూపు చూపు, ఎన్ని కాయలు కోసుకున్నావు? సరిపోతాయి కాయలు? అటాడికి అటొద్దు, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, కోసుకో. అమ్మ పక్కన ఉన్నాయి కమ్మ పువ్వులు, ఇగో ఇవన్నీ పువ్వులు కదా తల్లి. చూడండి ఎంత బాగున్నాయి చక్కగా. పట్టు, మా పాప పువ్వులు కావాలంట ఫ్రెండ్స్.
అప్పుడు ఆన్ పదాపడే ఈ పొలం తెలుసు ఈ కాయలు
ఇంగో
ఇలా కాయలు.
మా పాప చక్కగా పువ్వులు కోసుకొని కాయలు కోసుకొని డబ్బాలు అయితే వేసుకుంటుంది. జాగ్రత్త, రేగుముళ్ళు పక్కనే ఉన్నాయమ్మ. బుజ్జిని కోయడం అయిపోయిందా?
అవలేదు.
ఇంకా కాలేదా? కోసిన వాళ్ళు ఎందులో వేస్తున్నావు? వామ్మో కొద్దిగడ్డ కోసింది నాయన. అదేంటి అది గడ్డలాగుంది?
ఇది ఆకు కాడ ఉంటది కదా, అదే అనుకుంటా.
ఆహా ఇగో ఫ్రెండ్స్, ఇది అంత గట్టిగా ఉంటుందో కదా. ఇవి ఇంకా ఉన్నాయి, మొత్తం కోసాక చూపిస్తా ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇదిగోండి అన్నం అయితే అయిపోయింది. పొగలు వస్తుంది చూడండి, నా చేయి కూడా కలిపోతుంది. ఇప్పుడు నేలకైతే వెళ్తున్నామండి మేము.
హాయ్ ఇంకోట.
మేము నేలకైతే వెళ్తున్నామండి. ఇక మా చింతలు కూడా వచ్చేస్తుంది, నేను వస్తా అని మా తమ్ముడు. పదండి ఇక నేను కూడా వెళ్తున్నానండి. ఫోన్ మా చెల్లెలకి ఇచ్చేసి వెళ్తాను. అయితే ఇట్లా తెచ్చేసుకున్నాం అన్నమాట. బండి అక్కడ బాగా ఎత్తుందండి, వానకి బాగా అది త్వరకింద పడిపోయి వాన వరద నీళ్ళు వెళ్ళినాయి కదా, దానివల్ల బండి తీసుకురావడం కుదరట్లేదు అనమాట. బండి ఆడ పెట్టుకొని మేమైతే ఆ నుంచి తెచ్చేసుకుంటున్నాం అన్నమాట.
ఇదిగోండి డ్రమ్ అయితే నిండిపోయింది. ఇదిగో చెప్పాను కదా బండి అక్కడ ఎత్తి అక్కట్లేదు అన్నమాట, త్వర కింద పడింది అనమాట. అది ఘాటు కింద అది కుదరట్లేదు బండి తేవటం, అందుకే నీళ్ళైతే తెచ్చేసుకొని తర్వాత బండి తెచ్చుకుంటున్నాం.
ఇదిగోండి కూరగాయలు అయితే కోసేసుకున్నాను నేను ఇందాకలే చూపించిందిగా మా అక్క.
పచ్చిరకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, క్యాబేజ్ శుభ్రం కడిగి మల్లెపూలు లెక్కే ఉన్నాయి అసలు.
టమాటాలు ఇదిగోండి అది ఉడికితే గింతంత అవుతుంది మళ్ళీ.
<laughs> మల్లెపూలు ఉన్నట్టే ఉన్నాయి.
తరుగు తరుగు అందుగా మా అక్క. ఇగోండి ఎంత సన్నగా తరిగానో, ఎంతకన్నా ఇంకా సన్నగా ఎవరైనా తరుగుతారంటే నేను అయితే అసలు నమ్మను. గిన్నె అయితే పొయ్యి పెట్టుకుంటాను.
ఆ గిన్నె అటువైపు నల్లగెందుకుందంటే నీళ్ళు ఎనిగించింది అన్నమాట ఫస్టే.
ముందే వాటర్ ఉంటే పొయ్యి మీద పెట్టే గిన్నెలు అవి నీళ్ళంతా మరిగిపోవడానికి.
నూనె అయితే పోసేస్తుందండి ఇప్పుడు. చూసుకొని పోసుకో బుజ్జ, దానికి నూనె ఎక్కువ ఉంటేనే మంచిది.
చూసే పోసే చాలా.
నేనైతే ఉల్లిగడ్డలు వేసేస్తున్నానండి. మా చెల్లి వేస్తా ఉంది కానీ నేను వేస్తాలే అంటున్నాను. తిప్పేసుకుంటుంది మా చెల్లి. ఉప్పు అయితే వేసేస్తుంది. కశ్మీర్ చూసుకున్నావు అమ్మ.
కష్టం కాదులే.
పసుపు తిప్పేసుకుంటుందండి. ఇదిగోండి డబ్బాలో పచ్చనిపప్పు ఉంది. పచ్చనిపప్పు క్యాబేజీ కూర అన్నమాట వండేది మా చెల్లి అయితే. నానబెట్టేసింది అన్నమాట, కూరగాయలు కోసేటప్పుడే నానబెట్టింది. ఇప్పుడైతే పచ్చనిపప్పు అయితే వేసుకుంటుంది. పప్పులు అయితే చూడండి అసలు ఎంత బాగా కనపడుతున్నాయో.
ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని అప్పుడు క్యాబేజీ వేస్తానండి నేను. క్యాబేజీ వేయను, దాని తురుము వేస్తాను.
ఇవి మాత్రం బాగా ఉబ్బునాయి పప్పులు అయితే. అయిందా?
ఇదిగోండి కాసేపు అయితే మగ్గించేసాక ఇప్పుడు క్యాబేజీ తురుము వేస్తాను.
క్యాబేజీ వేస్తావా?
ఇదిగోండి ఒక క్యాబేజీ కాస్ట్ ఎంత వచ్చింది. ఇప్పుడు ఇదంతా నేను అందులో వేసి ఉడికించబోతున్నాను. అది కూర అయ్యాక ఎంత అవుతుందో మీరే చూద్దు. నాకు ఇచ్చేది.
సగం అయితే వేసి మళ్ళీ తిప్పేస్తుందండి మా చెల్లి అయితే. ఇంకా సగం ఉంది, ఇదిగో సగం ఉంది ఉంటుందని అడుగంటుకుంటుందని తిప్పేస్తుంది అనమాట. అంటే పైన క్యాబేజ్ వేస్తున్నాం ఇంకా కింద ఉల్లిగడ్డలు అవి మాడతాయని తిప్పేసుకుంటుంది.
చూడండి ఇప్పటికైతే షర్ట్లు అయితే ఉంచేసింది అనమాట బేసిన్లో అయితే. ఆ రాళ్ళు అయితే కుదురులో తిరుగుతా ఉన్నాయి, దాని నిండా ఉండి జరిగి కదులుతలేదంటే గిన్నె తిరగట్లేదండి. కానీ ఉడికిన తర్వాత ఎంత అయిద్దో చూద్దాం. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చింది. ఇది ఉడికిన తర్వాత చూద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, క్యాబేజీ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు నేనైతే ఇందులో మసాలా అయితే వేసుకుంటున్నాను. టమాటాలు అయితే మసాలా తర్వాత వేస్తానండి. అసలు కింద ఆయిల్ కనిపించట్లేదు, వాటర్ కనిపించట్లేదు. ఇదిగోండి, ఒకసారి మూతేసి ఉంచేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేనైతే టమాటాలు అయితే వేసేస్తున్నాను.
అది పైన వేరు గార్లిచిలాక కలపవా?
ఇలాగే ఉంచుతా, కలపను. ఇదిగోండి, ఇలా వేయటం వల్ల టమాటా అయితే మగ్గిపోతుంది.
మా చెల్లి అయితే టమాటాలు ఫస్ట్ గార్లిచ్చి వేసిందండి. చట్టి దింపక తొలికే మళ్ళీ ఇప్పుడైతే కలిపేస్తుందన్నమాట. కారం అయ్యవా?
ఆహా, టమాటా మగ్గని. చికెన్ కూర ఎవరికైనా కావాలా?
నాకే కావాలి. మా చెల్లి ఇప్పుడైతే కారం అంటే వేసుకునేద్దంట. కొద్ది నీరు అయితే ఊరుతున్నాయి కాబట్టి టమాటా నీరు కదా ఇవి. అదిగోండి కారం ఒక చెంచాకి తగ్గించేసింది. ఎందుకంటే పచ్చిరకాయలు బాగా కారం ఉన్నాయి కదండి, అందుకని కారం అయితే తగ్గించేసింది అనమాట. బాగా కారం ఉన్నాయండి పచ్చిరకాయలు. మళ్ళీ తీస్తున్నాం ఏమే,
అది కారం ఎక్కువ అవుతుంది ఏమో, పిల్ల తినాలి కదా, పాప తినాలిగా.
ఏం కాదే.
ఇది గుత్తగా వండేస్తున్నాం కదా అక్క, అందుకని.
మేము 10 దాంట్లో చింతపండు రసం పోతాం కదండి, ఇందులో అయితే పోయట్లేదు అన్నమాట. అందుకనే కూర అయితే అయిపోతకు వచ్చిందండి. దించేత వచ్చింది పూజ.
అయిపోయింది కూడా. అయిపోయినది రావడం కాదు, అయిపోయింది.
అయిపోయిందంటే దించేసిద్దంట. అడిగంటుకుంటుందని తిప్పుతుంది.
ఓ
పొగలు చూడండి ఎట్ట కక్కుతుందో, పొగలు వేడి తలిగి మా చెల్లి.
అయిపోయింది. క్యాబేజీ పచ్చి ఒక్క చుక్క నీరు కూడా పోయలేదు మళ్ళీ.
వాటర్ అయితే అసలు అవ్వలేదండి.
వీడియోలో మీ అందరికీ చూసే ఉంటారు మీరు అందరూ.
కమ్మడ వస్తుందండి. ఎట్ట అంటే మనం చికెన్ కూర ఉన్నట్టే ఉంది వాసన అయితే. చూడండి. ఇంకెంతసేపు పట్టుకుంటావే?
ఫోటో తీయట్లేదా నువ్వు?
నేను ఫోటో తీయట్లే, నాకు రాదు, చెల్లె తీసుకుంటుందిలే. ఇదిగోండి మాస అయితే పళ్ళు అన్నం కూర అయితే వేసుకుంది. తిని చెప్పాలి ఎట్లా ఉందో. ఎంతసేపే కలిపేదో
కాలుతుంది.
మొహం ఒకటి చూపిరే చూపి ఎట్ట దాచుకుంటావేమే.
కాదు బాగుంది కానీ కొద్ది కారం ఉంటుంది.
కారం ఎక్కువైంది, అప్పటికే తీసిందే చెల్లి కారం.
బాగుందక్క.
నీకైతే కారం ఎక్కువ ఉంది, కూర మాత్రం బాగుంది అంటున్నావా?
కారం ఎక్కువైందా?
నాకు కొద్ది కారం ఉంది.
మా చెల్లి అయితే ఇప్పుడు దా పొయ్యి కాడ కూర్చుంది కదా, మళ్ళీ ఇప్పుడు అమ్మటే నేను బోధంటకైతే రాలేను, కాసేపు నాకు వస్తానని చెప్పింది.
కారం తీయటమే మంచిదైంది.
ఇక మేము ఏదో వాళ్ళని మీకు తెలిసిందే కానీ అందరు కనపడాలంటే ఎప్పుడుకో ఒక్కసారి అయిద్ది మాట మా ఇంట్లో. పచ్చిమిరప సూపర్ ఉందా?
ఇదంట ఏంటి ప్రశ్నించి తిట్టి గౌరవిస్తుందంట క్యాబేజీ.
ఫస్ట్ తిట్టేది తాత.
ప్రశ్న క్యా అంటే ఏమిటి, బే అంటే తిట్టు, జి అంటే దండ. తింటావా తల్లి?
పోతిని మరి నువ్వు కూడా తిను కొద్దిగా,
పిలిచి వద్దండి.
ప్లీజ్ వద్దండా.
సూపర్.
లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.